అమావాస్య రోజున హనుమంతుడిని పూజించడం సర్వాభిష్టాలను చేకూరుస్తుంది, ఇంకా సమస్త దోషాలను తొలగిస్తుంది. హనుమంతుడు రామబంటు. ఆయన ఈతి బాధలు, నవగ్రహ దోషాలను తొలగిస్తాడు. బలం, బుద్ధి, ధైర్యం, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. భక్తికి నిదర్శనమైన హనుమంతుడికి చేసే అభిషేకాలు విశేష ఫలితాలను ప్రసాదిస్తాయి. ఇందులో ముఖ్యంగా కొబ్బరి పాలు, బియ్యం పిండితో హనుమంతుడికి అభిషేకం చేయిస్తే ఆర్థిక ఇబ్బందులు, వ్యాధుల నుంచి విముక్తి, మానసిక ప్రశాంతత చేకూరుతాయి. కొబ్బరి పాలు శుభ్రత, చలవ, శాంతానికి ప్రతీక. ఆంజనేయుడికి కొబ్బరి పాలతో అభిషేకం చేయడం ద్వారా ఆయురారోగ్యాలు చేకూరుతాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఈ అభిషేకాన్ని మంగళ శనివారాలతో పాటు అమావాస్య రోజు చేయిస్తే ఉత్తమ ఫలితాలు చేకూరుతాయి. శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే అప్పుల ఇబ్బందులు, ఆర్థిక నష్టాన్ని తొలగించుకోవాలి అంటే అమావాస్య రోజున బియ్యం పిండితో అభిషేకం చేయిస్తే మంచి ఫలితం ఉంటుంది. మంగళవారం, శనివారాల్లో హనుమంతునికి బియ్యం పిండితో అభిషేకం చేయిస్తే ఆర్థిక ఇబ్బందులు, ఈతి బాధలు తొలగిపోతాయి. ఉదయం లేదా సాయంత్రం పూట ఈ అభిషేకాలు ఆంజనేయ స్వామికి చేయించవచ్చు. నైవేద్యంగా బెల్లం, అరటి పండ్లను సమర్పించుకోవాలి. పేదలకు అన్నదానం చేయడం, పండ్లు అందజేయడం పుణ్యఫలాన్ని చేకూరుతుంది. రిపీట్, పుణ్యఫలం చేకూరుస్తుంది. ఈ అభిషేకం చేసేటప్పుడు హనుమాన్ చాలీసా, శ్రీరామనామ జపం, ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని పఠించడం ద్వారా అనుకున్న కోరికలు నెరవేరుతాయి.